ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. శ్రీపాదుల బాల్యము దివ్యలీలలు రెండు. పీఠికాపుర గ్రామములో నరసావధానుల జీవన పరిస్థితులు క్షీణింపసాగెను. అతని మాటను లెక్కచేయువారు లేకపోయిరి. పూర్వం అతనిలో ఉన్న వర్చస్సు ఇప్పుడు మరుగాయెను. గ్రామంలో కలరా ప్రబలను. అనేక మంది జనులు మరణించసాగిరి. జలదోషం వల్ల క్రిముల వ్యాప్తి జరుగుతుండెననియు, ఇది అంటురోగంగా వ్యాప్తి చెందుతుండెననియు వైద్యులు తేల్చిరి. భయవిహ్వలులైన జనులు ఈ మహమ్మారి నుండి తమను రక్షించవలసిందనియు, జనహితార్థము శాస్త్రములలో చెప్పబడిన ఉపాయములను అన్వేషించి సత్వరమే తగు చర్యలను గైకొనవలసిందనియు బాపనార్యులను ప్రార్థించారు. బాపనార్యులు అంతర్దృష్టితో అవలోకించి ఇది జలదోషము వలన కాదనియు వాయుమండలమునందలి కాలుష్యముల వలననియు తెలుసుకొనిరి. శ్రీ బాపనార్యులు చెప్పునది వైద్యశాస్త్ర విషయములకు వ్యతిరేక్తమనియు అందువలన ఆమోదయోగ్యము కాదనియు వైద్యులు నిర్మోహమాటముగా తెలిపారు. జనులు గ్రామదేవతకు రకరకముల జంతుబలులు విధములైన పూజలు చేయసాగారు. తాంత్రికులు జంతుబలులను విశ్వసించెదరు. జంతుబలి చేయుట వలన ఆ జంతువులోని జీవశక్తి అనగా ప్రాణశక్తి బలవంతముగా విడుదల కాబడును. మంత్రోచ్చాటనము వలన ఆ ప్రాణశక్తి బలియిచ్చు వ్యక్తికి వశమగును. ప్రాణశక్తిని వృద్ధి పొందించుటకు యోగ ప్రక్రియలున్నవని, సాత్వికారాధనా పద్ధతులు అనేకములున్నవనియు, గ్రామదేవతను ప్రసన్నము చేసుకున్నటకు సాత్విక పద్ధతులను అవలంబించవచ్చుననియు బాపనార్యులు సెలవిచ్చారు. అయినను జనులు జంతుబలిని ఇచ్చుట మానరైరి. శ్రీపాదవల్లభుల యందు వారి దివ్యలీలల యందు విశ్వాసము గల కొందరు శ్రీచరణుల వారిని ఈ విషయమై అడిగారు.
అంతట శ్రీచరణులు గ్రామదేవతను బలి కోరవద్దని తాను ఆదేశించినట్లును, ఆ గ్రామదేవత శ్రీపాదుల వారి ఆజ్ఞ మేరకు సముద్రస్నానం చేయుటకు వెళ్ళిననియు, కేవలము పాలపొంగళ్ళు సమర్పించిన కాళికారూపము శాంతించుననియు, ఈ విషయమును గ్రామ ప్రజలకును పరిసర గ్రామ ప్రజలకును తెలియపరచుటకు చర్మకారుడొకని పిలిపించి చర్మవాయిద్యముతో దండోరా వేయమని చెప్పవలసిందనియు తెలియజేశారు. దండోరా ఎవరి చేత వేయించవందురని అడుగగా విషూచి సోకి రోగగ్రస్తుడైన వెంకయ్యతో నా మాటగా చెప్పమని చెప్పారు. శ్రీవల్లభుల వారి విశ్వాసులు వెంకయ్య వద్దకు పోయిరి. వెంకయ్య మరణాసన్న స్థితిలో ఉండెను. శ్రీచరణుల వారి ఆజ్ఞను తెలుపగా అతడు మూర్ఛిల్లెను. ఒక గడియసేపటికి ప్రకృతిస్థుడై సంపూర్ణ ఆరోగ్యవంతుడయ్యను. ఈ వార్త పీఠికాపురములో బహుదా చర్చనీయాంశమయ్యను. వెంకయ్య చేత దండోరా వేయించబడెను. శ్రీ బాపనార్యులు జలముతో నిండిన పెద్ద పాత్రను తన సన్నిధిని ఉంచమని చెప్పారు. విషక్రిముల సంహరించుటకు తగిన మంత్రములను ఉచ్చరించిరి. ఆ విషక్రిములు టపటపమని శబ్దము చేయుచూ వాయుమండలము నుండి వచ్చి జలపాత్రలో పడినవి. వాయుమండలమునందలి కాలుష్యము హరించబడెను. విషూచి మహమ్మారి పీఠికాపురమును వీడిపోయెను. శ్రీపాదుల వారి జన్మదినమైన గణేశ చతుర్థి నాడు అప్పలరాయ శర్మ సతీ సమేతముగా శ్రీచరణులను తీసుకుని బాపనార్యుని ఇంటికి వెళ్ళెను. శ్రీ బాపనార్యులు శ్రీవల్లభుల వారి పాదపద్మములను పరిశీలించి శుభలక్షణములను దర్శించ యత్నించునప్పుడెల్లా వారి కళ్లకు మిరుమిట్లు గొలుపు కాంతులు మాత్రమే దర్శనమిచ్చుచుండెను. శ్రీ మహావిష్ణువునకున్న శుభలక్షణములను వారు దర్శించలేకపోయేటివారు. ఇది వారికి ఆశ్చర్యకరముగా నుండెను. ఆ రోజు ఉషక్కాలమున బియ్యమును దంచిన తౌడునందు దివ్య పాదముద్రలను చూచి బాపనార్యులు తన కుమార్తె అయిన సుమతిని పిలిచి, అమ్మా, ఈ మార్గమున ఎవరు వెళ్ళినారు అని అడిగాను. అంతట సుమతి, ఇంకెవరు, మీ ముద్దుల మనవడే ఇటు వెళ్ళినాడు అని సమాధానము చెప్పాను. ఆ కాలిముద్రలు సుమారు పదహారు సంవత్సరముల బాలుని కాలిముద్రలుగా తోచెను.
తాతగారు శ్రీవల్లభుని తన ఒడిలోనికి తీసుకొని వారి శ్రీచరణములను పరిశీలించారు. ఇది వరకు కనులకు మిరుమిట్లు గొలుపు కాంతులిప్పుడు కానరాలేదు. సుస్పష్టముగా తను స్వయముగా దత్తావతారమని సూచించు శుభలక్షణములు వారికి దర్శనీయమాయను. వారు శ్రీపాదుల వారి దివ్య చరణములను ముద్దాడి ఈ బాలుడు సాక్షాత్తు దత్తప్రభువుని నిర్ణయించుకొనెను. అప్పుడు బాపనార్యుల వారి నోటి వెంట అప్రయత్నముగా కొన్ని పదములు ఉచ్చరించబడినవి. వాటికి ఛందోబద్ధత కానీ వ్యాకరణ దోష రాహిత్యము కానీ ఉండనవసరము లేదు. తాతగారి కన్నుల వెంట కన్ కారు కన్నీరును శ్రీపాదులు మౌనముగా తుడిచాడు. కొంతసేపటికి శ్రీపాదుల వారిట్లనిరి, తాత, నీవు శ్రీశైలమునందు సూర్యమండలము నుండి శక్తిపాతము చేసి మల్లికార్జున శివలింగంలోనికి ఆకర్షించితివి. అదే సమయమున సూర్యమండలము నుండి శక్తి గోకర్ణములోని మహాబలేశ్వరులోనికి, పాదగయా క్షేత్రంలోని స్వయంభూ దత్తుల్లోనికి ఆకర్షించబడినది. నేను గోకర్ణ క్షేత్రమును మరింత శక్తివంతము చేయదలిచితిని. జీవులకు సంబంధించిన అనిష్ట స్పందనలను మహాబలేశ్వరుని ఆత్మలింగములోనికి లయము చేసుకుని శుభస్పందనలను ఆశ్రితులకు అందింపజేయుటయే నా సంకల్పము. అదేవిధముగా దర్శనమాత్రముననే ముక్తిని ప్రసాదించు శ్రీశైల మల్లికార్జున లింగమును కూడా శక్తివంతము చేయదలచితిని. నీవు సత్యఋషివి. యతిరూపమునున్న నాకు అమ్మ పాదనమస్కారము చేయుట వలన నేను అల్పాయుష్యుడను కాజాలనని తీర్మానించితివి. శ్రీపాద శ్రీవల్లభ రూపముననున్న నాకు అమ్మ పాదనమస్కారము చేయుట వలన నేను అల్పాయుష్కుడనయ్యేదనని నేను ఒక్కాడించితిని. మన ఇద్దరి వాక్కులకును వ్యాఘాతము కలుగకుండా నేను పదహారు సంవత్సరముల పర్యంతము మాత్రమే మీ ఇంట ఉండదలిచితిని. సంసార బంధముల నుండి విముక్తి కోరు మోక్షువులను అనుగ్రహించవలెను. నేను చిరంజీవిగా ఉండవలనన్నది నీ సంకల్పము కనుక దానిని తప్పక తీర్చెదను. శ్రీపాద శ్రీవల్లభనామమున వ్యవహరించు ఈ దివ్యమంగళ స్వరూపము గుప్తముగా వించబడును. నృసింహ సరస్వతిగా అవతరించినను శ్రీపాద శ్రీవల్లభ రూపమున మాత్రము నిత్య సత్యరూపముగా నిలిచి ఉందును. నృసింహ సరస్వతిని అవతరించి శ్రీశైలమున కదలీవనమందు మూడు వందల సంవత్సరములు తపమాచరించి ప్రజ్ఞాపురమున స్వామి సమర్థుడనై అతడున్న వటవృక్షములో నా యొక్క ప్రాణశక్తిని ప్రవేశపెట్టి శ్రీశైల మల్లికార్జున శివలింగమునందు విలీనమయ్యదను అని పలికెను. బాపనార్యులకు ఇది అంతయు ఆశ్చర్యముగాను అద్భుతముగాను తోచెను. తాతగారి ఇంట గణేశ చతుర్థి నాడు శ్రీపాదుల ప్రథమ జన్మదినోత్సవము మహావైభవముగా జరిగెను. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీభద్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.